ప్రభుత్వాలు మారినా అధికారుల తీరులో మార్పు అయితే రాలేదు. ఇప్పుడు ఆ మార్పు కోసం గట్టిగా ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి సక్సెస్ అవుద్దో లేదో చూడాలి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో లంచాలు ఏ స్థాయిలో ఉంటాయో రెగ్యులర్గా రిజిస్ట్రేషన్లు చేయించుకునే వాళ్ళకి బాగా తెలుస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ లంచాలు ఇవ్వకపోతే పని అవ్వదు. పని అవ్వాలంటే లంచాలు ఇవ్వాల్సిందే. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగని ఇది ఇప్పుడు కొత్తగా జరుగుతున్నది ఏమీ కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు తాజాగా ఒక్కసారిగా ఏసీబీ ఆకస్మిక తనిఖీలు చేసిందట. ఇక్కడ కీలకమైన అంశం, ఒంగోలులో ఏసీబీ దాడులు జరుగుతుంటే ఏసీబీ అధికారులు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు కట్టలు బయటికి విసిరేసి అక్కడ ఉన్న సామాగ్రి వదిలేసి డాక్యుమెంట్ రైటర్లు చాలామంది పారారైపోయారట అక్కడి నుంచి. ఎందుకంటే ఎక్కువ డాక్యుమెంట్ రైటర్ల దగ్గర నుంచే ఈ లంచాలు అనేవి బిగిన్ అవుతాయి, వాళ్లే ముందంతా మాట్లాడేస్తారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతిపై వరుస ఫిర్యాదులు అందడంతో ఏసీబీ అవినీతి నిరోధక శాఖ ఒక్కసారిగా ఏకకాలంలో దాడులు చేసింది. మొత్తం పన్నెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల మీద, విజయనగరం నుంచి చిత్తూరు వరకు కూడా. అయితే ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని చోట్ల ఏం జరిగింది అంటే వీళ్ళు వస్తున్నారని తెలిసి అప్పటికే వాళ్ళ దగ్గర ఉన్న నగదు కానీ డబ్బు కానీ లేదంటే దానికి సంబంధించి డాక్యుమెంట్కి సంబంధించి కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా అక్కడ వదిలేసి వాళ్ళు పారిపోయారట. కొంతమంది అధికారులు అయితే బయటికి విసిరేశారు డబ్బులు కట్టలు. అధికారులు, ఈ ఏసీబీ అధికారులు వాటిని కూడా పట్టుకుని వాటిని కూడా లెక్కించి రాత్రి పదకొండు గంటల వరకు సోదాలు నిర్వహించారు. ఆ ఎంత అమౌంట్ ఉందో ఏంటో మొత్తం లెక్క కడితే అవన్నీ అదనపు అమౌంటే, లెక్కల్లో ఎక్కడ చూపించే అమౌంట్ కాదు. ఎందుకంటే అంతా కూడా ఇప్పుడు చలానాలు అవి తీసినా అంతా ఆన్లైన్లోనే తీస్తారు, డబ్బులు కట్టి తీసే చలానాలు అయితే ఎక్కడా ఉండవు. సో నేరుగా నగదు లావాదేవీలు అయితే జరగవు, నగదు రహిత దావాలి లావాదేవీలే అంతా కూడా. అయినా సరే అక్కడ డబ్బులు చేతులు మారుతున్నాయంటే ఏ స్థాయిలో లంచాలు తీసుకుంటున్నారని. కాకపోతే ఈ తనిఖీలు జరిగినప్పుడు ఈ నాలుగు రోజులు హడావుడి కాకుండా కంటిన్యూగా లంచాలు లేని వ్యవస్థ, అది కూడా దీంట్లో కూడా కొంచెం టెక్నాలజీ అయితే ఉపయోగించాలి. నేరుగా ఎవరైతే ఉంటారో రిజిస్ట్రేషన్ దారులు చేయించుకునే వాళ్ళు, వాళ్ళు డైరెక్ట్గానే రిజిస్ట్రేషన్ చేయించుకునే వెసులుబాటు కల్పించాలి. ఇలా వంద చేతులు మార్పించి ఎక్కడికక్కడ డాక్యుమెంట్ రైటర్ల దగ్గర నుంచి సబ్ రిజిస్ట్రార్ వరకు లంచాలు ఇచ్చుకునే ఆ వ్యవస్థ ఏదైతే ఉందో మధ్యలో దాన్ని గనక ప్రక్షాళన చేయగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. లేదంటే ఈ తనిఖీలు మళ్ళీ నామమాత్రం అవుతే మళ్ళీ యథావిధిగా ఇప్పుడు ఇప్పుడు నష్టపోయింది కూడా మళ్ళీ లాగేస్తారు వాళ్ళు, అంత మేధావులు.